కల్కి 2 షూటింగ్, రిలీజ్పై అదిరిపోయే అప్డేట్. నాగ్ అశ్విన్ని నమ్మొచ్చా? ప్రభాస్ ఫ్యాన్స్ కన్ఫ్యూజ్. ప్రభాస్ నటించిన కల్కి 2898 AD movie గతేడాది విడుదలై ఏకంగా 1200 కోట్లు వసూలు చేసింది. ఇప్పుడు కల్కి 2 రాబోతుంది. దీనికి సంబంధించిన అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు నాగ్ అశ్విన్. ప్రభాస్ లైనప్లో ఇప్పుడు ఐదారు సినిమాలున్నాయి. ఏది ముందు పూర్తవుతుంది? ఏది ఎప్పుడు షూటింగ్ జరుపుకుంటుంది? ఏది ఎప్పుడు రిలీజ్ అవుతుందనేది పెద్ద ప్రశ్న. అది అటు ఆయనతో సినిమాలు చేసే మేకర్స్కి, ఇటు అభిమానుల్లో నెలకొన్న కన్ఫ్యూజన్. ఈ నేపథ్యంలో దర్శకుడు నాగ్ అశ్విన్ చేసిన కామెంట్ ఇప్పుడు మరింత కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తుంది. డార్లింగ్ ఫ్యాన్స్ని మరింత డైలమాలో పడేస్తుంది. ప్రభాస్ ప్రస్తుతం the Raja Saab చిత్రంలో నటిస్తున్నారు. ఇది ఏప్రిల్లో విడుదల కావాల్సి ఉంది. కానీ వాయిదా పడుతుందని తెలుస్తుంది. మరోవైపు హను రాఘవపూడితో ఫౌజీ సినిమా చేస్తున్నారు ప్రభాస్. ఇది ఆర్మీ బ్యాక్డ్రాప్లో సాగే లవ్ స్టోరీ అని, ఇప్పటి వరకు ఇండియన్ సినిమాలో ఇలాంటి బ్యాక్డ్రాప్లో సినిమా రాలేదని దర్శకుడు హను రాఘవపూడి ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో రూపొందిన కల్కి 2898 AD సినిమాలో ప్రభాస్తో పాటు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనె, దిశా పటాని, విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్, ఆర్జీవి, రాజమౌళి, మృణాల్ ఠాకూర్, ఫరియా అబ్దుల్లా, రాజేంద్ర ప్రసాద్, శోభన నటించిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా కల్కి 2కి సంబంధించిన అప్డేట్ ఇచ్చాడు దర్శకుడు నాగ్ అశ్విన్. ఈ మూవీ షూటింగ్కి సంబంధించి అలాగే రిలీజ్ డేట్పై ఆయన క్లారిటీ ఇచ్చారు. ఇప్పటికే స్క్రిప్ట్ వర్క్ పూర్తయిందని తెలిపారు. ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుందని, ప్రభాస్ ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడే షూటింగ్ చేస్తానన్నారు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఈ ఏడాదిలోనే సినిమా షూటింగ్ ప్రారంభమవుతుందట. ఈ ఏడాది ఎండింగ్లో షూటింగ్ని స్టార్ట్ చేసి వచ్చే ఏడాది డిసెంబర్లో విడుదల చేయాలనే ఆలోచనలో ఉన్నట్లు తెలిపారు నాగ్ అశ్విన్. ఇదే ఇప్పుడు క్రేజీగా మారింది. ఓవైపు ప్రభాస్ ఇంకా the Raja Saab shooting పూర్తి చేయలేదు. మరోవైపు ఫౌజీ సినిమా పూర్తి కావడానికి ఇంకా చాలా టైం పడుతుంది. అలాగే నెక్స్ట్ స్పిరిట్ మూవీ ప్రారంభం కావాల్సి ఉంది. ఇది కూడా ఈ ఏడాది ద్వితీయార్థంలోనే స్టార్ట్ అవుతుందని అంటున్నారు. సందీప్ రెడ్డి వంగ లొకేషన్ అన్వేషణ కోసం బయలుదేరబోతున్నారట. మూడు సినిమాలు షూటింగ్ పూర్తి కావడానికి మరో ఏడాది, రెండేళ్లు పట్టేలా ఉంది. దీంతో పాటు సలార్ 2 కూడా ఉంది. ఇంకా చెప్పాలంటే కల్కి 2 కంటే ముందు సలార్ 2 చేయాల్సి ఉంది. మరి ఇవన్నీ కాదని ప్రభాస్ కల్కి 2లో ఎప్పుడు పాల్గొంటారు? ఎప్పుడు పూర్తవుతుంది? వచ్చే ఏడాది డిసెంబర్లో రిలీజ్ సాధ్యం అవుతుందా అనే సందేహాలు కలుగుతున్నాయి. ఇదే పెద్ద అంటే దీనికి మరో పార్ట్ కూడా ఉందట. కల్కి 3 కూడా ఉందనే వార్త బయటకు వచ్చింది.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.